నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు ఉదయం కవి కోకిల దువ్వూరు రామిరెడ్డి విజ్ఞాన సమితి పానక కనకమ్మ ఆశయ సాధన సమితి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం నవంబర్ 4వ తేదీ మంగళవారం స్థానిక టౌన్హాలనందు వేమూరి శివప్రసాదరావు మరియు రామచంద్ర ప్రసాద్ బతన సాయికుమార్ రెడ్డి సంస్కరణ సభ ఏర్పాటు చేశారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో నగరంలోని ప్రముఖ వ్యక్తులు పాల్గొంటారని చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా నిర్వాహకులు సురేందర్ రెడ్డి, విజ్ఞాన సమితి సభ్యులు, ఆశయ సమితి సభ్యులు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించవలసిందిగా తెలియజేశారు.
ప్రపంచ పటంలో పద్యాల్లో దువ్వూరు రామిరెడ్డి, ప్రపంచ కవుల్ని మెచ్చినటువంటి దువ్వూరు రామిరెడ్డి వారు కూడా నెల్లూరు వారే. అనేక మంది స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ త్యాగాలను స్మరించుకుంటూ వాళ్ళందరి వర్ధంతి ఒకే రోజున 4వ తేదీ టౌన్ హాల్ పురమన్ పెద్ద హాల్ నందు సంస్మరణ సభను జరుపుతున్నాం. అందుకు ముఖ్య అతిథులుగా ప్రజాకవి ఎమ్మెల్సీ గోరటి వెంకన్న గారు, సీనియర్ జర్నలిస్ట్ పాసం యాదగిరి గారు, ప్రముఖ చరిత్రకారుడు కొండా లక్ష్మీకాంతరెడ్డి గారు, అట్లాగే ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ చైర్మన్ విల్సన్ గారు, మాగుంట శ్రీనివాసరెడ్డి గారు తదితరులు ఆ సమావేశానికి హాజరవుతున్నారు. డాక్టర్ బిఎన్ రమేష్ ఐపీఎస్, మాజీ డీజీపీ వెస్ట్ బెంగాల్ వారు కూడా విచ్చేస్తున్నారు. వారు మన నెల్లూరు జిల్లా అల్లుడు, ప్రముఖ అడ్వకేట్ ఒకప్పుడు మద్దాలి మల్లికార్జునరావు అల్లుడు అన్నమాట. అదేవిధంగా ఈ సభలో 9 మంది మహనీయుల ఫోటోలను మా దువ్వూరు రామిరెడ్డి ట్రస్ట్ కోసం అక్కడ ఇనాగ్రేట్ చేస్తున్నాం. అందులో ఎస్ఆర్ శంకరన్ గారు, ఏసీ సుబ్బారెడ్డి గారు, రాళ్లపల్లి రామసుబ్బయ్య గారు. మీకు అందరికీ ఆర్ఆర్ స్ట్రీట్ అంటే తెలుసు. ఆర్ఆర్ స్ట్రీట్ పూర్తి పేరు రాళ్లపల్లి రామసుబ్బయ్య స్ట్రీట్ వారిది. తర్వాత తెలుగు భాషకి ఎక్కువ చేసినటువంటి ఆదిత్య గారు, why Narsaiah గారు, చిన్న వయసులోనే సాహిత్య సభలు చాలా చేసి చాలా చిన్న వయసులో చనిపోయినటువంటి బత్తిన సాయి కుమార్ రెడ్డి. అంతేకాకుండా తిక్కవరపు రామిరెడ్డి అనే ఒక ఆయన ఉండేవాడు. సుదర్శన్ మహల్ అని మూలాపేటలో కోట ఉండేది.
వాళ్ళ ఇంట్లో సుదర్శనం, ఆయన భార్య, నలుగురు కూతుళ్ళు జైలుకి పోయిన వంశం అది. సో వాళ్ళ కోట ఈ ఫస్ట్ జనరేషన్కి తెలియదు, వచ్చే జనరేషన్కి తెలపాలని ఆ కోట కూడా ఫోటో కూడా పెట్టాం. అంతేకాకుండా మన మెట్టు రామచంద్ర ప్రసాద్ వారిని మేము మార్చిలో సన్మానించాం. సాహితీ లోకంలో మన నెల్లూరు జిల్లాకి చాలా పెద్ద వారి ఫోటో. తర్వాత వేమూరు లక్ష్మయ్య అనే ఫ్రీడమ్ ఫైటరు అప్పట్లో అల్లూరు పోలీస్ స్టేషన్ తగలబెట్టి ఆయుధాలు తిలక్కిచ్చారు. ఆయన కుమారుడు ఈ మధ్యనే 90 ఏళ్ళకి చనిపోయారు, వేమూరు శివప్రసాదరావు. వారిని కూడా మేము మార్చిలో సన్మానించడం జరిగింది. వారి ఫోటో కూడా అందులో రేపు 9 మంది ఫోటోలు అక్కడ ఇనాగ్రేట్ చేస్తాం. ఇది 4వ తేదీ ప్రోగ్రాము. 3వ తేదీ ముఖ్యంగా పల్లిపాడు దళితవాడలో మీకు అందరికీ ఎంతమంది తెలుసో తెలియదు, ఆ దళితులు యోగి వేమన మంటపంలో పూజ చేస్తున్నారు 300 ఏళ్ళ నుంచి. సో అది ఎందుకు పూజ చేస్తున్నారు, అసలు ఏంటి అనే విషయంలో గోరటి వెంకన్న నేను తప్పనిసరిగా వాళ్ళతో కలిసి మమేకమై భోజనం చేయాలని పాశం యాదగిరి గారు, అట్లాగే ప్రముఖ చరిత్రకారుడు కొండా లక్ష్మీకాంత్ రెడ్డి గారు, వాళ్ళ అందరూ కలిసి మేము అక్కడ ఆ యోగి మఠం, వేమన మఠం అంటే సెంటర్ ఆఫ్ the దళితవాడ, అక్కడనే ఫంక్షన్ పెట్టుకొని వాళ్ళతో కలిసి భోజనం చేయడం, ఈ త్యాగాల్ని వాళ్ళకి, వాళ్ళ పిల్లలకి, అట్లాగే మన జిల్లా మొత్తం ప్రజలకి తెలియజేయడానికి ఈ రెండు ప్రోగ్రాంలు పెట్టాం. చాలా ఖర్చుతో కూడిన ప్రోగ్రాంలు. మీరు ఈ యొక్క మా విన్నపాన్ని జిల్లా ప్రజలకు అందరికీ తెలియజేసేటట్లుగా మీరు ప్రాచుర్యం చేయాలని కోరుతూ.
చలంచర్ల భాస్కర్ రెడ్డి, మాది ఇక్కడే చిన్న గ్రామం ఎల్లాయపాలెం, నెల్లూరు జిల్లాలోని. నేను స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో డిప్యూటీ మేనేజర్గా పదవీ విరమణ చేశాను. దువ్వూరు రామిరెడ్డి గారు, పొనకా కనకమ్మ గారి గురించి నెల్లూరులో చాలామందికి తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ తరం వాళ్ళకి పరిచయం చేయడం కోసంగా ఇటువంటి కార్యక్రమాలను నిర్వహించదలుచుకున్నాం.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.